హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు తోటకూర అయితే నేను హార్వెస్ట్ చేశాను, మీకు చూపిద్దామనేసి నేను ఇప్పుడు కొంచెం చిన్న వీడియో అండి, తోటకూర కోసమే నేను వీడియో తీశాను. అలాగే ఒక్కసారి గార్డెన్ చూసేయండి. సీతాకోక చిలుకలు చూడండి ఎలా తిరుగుతున్నాయో. చూస్తున్నారా? బీరకాయలు అయితే పిందెలు పిందెలు వస్తున్నాయండి మంచిగా. తోటకూర అండి ఇది అంతాను చాలా అయితే ఉంది. రోజు కొంచెం అయితే హార్వెస్ట్ చేశాను, మీకు చూపిద్దామనేసి. ఇక్కడ కూడా ఉందండి ఇంకా కోసి. ఇవేమో పెద్ద పెద్ద కొమ్మలుగా కోసేసాను, ఇవి చిన్న కొమ్మలుగా కోసానండి. దీంట్లో తెల్లగల్జేరు కూడా ఉంది. ఇది మాత్రం ఒట్టి పెరుగు తోటకూరేనండి. చూడండి చాలా ఫ్రెష్గా ఉందండి. ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇలాంటి కూర మనకి మార్కెట్లో అస్సలు దొరకదండి. ఎంత డబ్బు పెట్టినా కానీ ఎంత ఆర్గానిక్గా పండుకు పండించుకునే తోటకూర మనకి మార్కెట్లో అస్సలు దొరకదండి. ఎంత ఫ్రెష్గా చూడండి ఎలా ఉందో. అలాగే పూలు కూడా కొన్ని వచ్చేసాయండి నాకు. మల్లెపూలు కొన్ని వచ్చాయి, అయిపోయాయి అన్నీ. నేను కొమ్మలు ఆకంతా దూసేసాను, ఇప్పుడు మళ్ళీ కొంచెం వచ్చాయి నాకు. రోజు పూలు వస్తూనే ఉంటాయండి, కొన్ని అయినా వస్తుంటాయి. కనకాంబరాలు అయితే చాలా ఎక్కువ వస్తాయండి. కింద అయితే ఉన్నాయి నాకు కనకాంబరాలు అవి.
ఈరోజు రాత్రి కొంచెం వర్షం పడిందండి, అందుకని తేమగా ఉంది. అందుకని నేను వాటర్ పోయలేదు. ఈ బీరకాయ చూడండి, బీరకాయకి నేను నిన్న పాలినేషన్ చేశానండి, అందుకని ఇది నిలబడిందండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి నాకు. పాలినేషన్ చూ చేస్తే మనం హ్యాండ్ పాలినేషన్ చేస్తే తప్పకుండా కాయగా మారిపోతుందండి. ఆ పిందె కూడా కాయగా మారిపోతుంది. రేపైతే నేను ఇవన్నీ కట్ చేసేస్తానండి. ఇవన్నీ కింద ఆకులన్నీ కట్ చేయాలండి మనము, లేకపోతే ఈ మన ఈ చెట్టుకున్న బలమంతా ఈ ఆకుల్లో పోతుంది, ఈ ఆకుల్లో. అందుకని చెప్పేసి కింద ఆకులన్నీ కట్ చేసేసుకోవాలి మనము. ఈరోజైతే నాకు తీరలేదండి, కొంచెం పని ఉన్నింది, అందుకని నేను చేయలేదు. రేపు నేను ఇది చేస్తానండి, ఇది ఆకులన్నీ తీసేస్తాను. ఇది కూడా బీర తీగేనండి, చాలా పైకి పోయింది. ఇది దొండ తీగండి, దొండకాయలు ఉన్నాయి అక్కడ కూడా, ఆ సైడ్ కూడా ఉన్నాయి దొండకాయలు. ఇంకాను కొయ్యాలి, రేపు కోస్తానండి. ఈరోజు ఆకుకూర కోసాను కదా, రేపటికి పనికి వస్తుంది నాకు. రేపు మళ్ళీ మనం పన్నగంటి కూర కూడా చాలా ఉందండి, పన్నగంటి కూర కూడా రేపు హార్వెస్ట్ చేస్తాను, చూపిస్తానండి మీకు ఒకసారి పన్నగంటి కూర ఎలా ఉందో చూడండి. ఎంత హెల్తీగా ఎలా వచ్చిందో చూడండి. ఇదంతా పన్నగంటి కూరేనండి. చాలా తోటలలో ఉందండి పన్నగంటి కూర. మళ్ళీ ఇక్కడ కూడా ఉందండి, ఒక పెద్ద బ్లాక్ టబ్లో వేసాను. ఇదంతా పన్నగంటి కూరేనండి. ఇది మొత్తం రేపు హార్వెస్ట్ చేస్తానండి పన్నగంటి కూర. మళ్ళీ మీకు నేను నేను ఒక వీడియో పెడతాను, ఆకంతా హార్వెస్ట్ చేశాక వీడియో పెడతాను నేను, అప్పుడు చూడండి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయండి దొండకాయలు. మొన్న నేను ఒక కొన్ని కాయలు అయితే వస్తే కోసానండి. మళ్ళీ ఈరోజు ఒక నాలుగు కాయలు ఉన్నాయండి ఈ చెట్టుకైతేను. ఆ చెట్టుకైతే రెండు కాయలు ఉన్నాయి. ఇది మన ఈ జూన్ నెలలో పెట్టిన ఈ సీడ్స్ క్రాపేనండి ఇది మొత్తము. ఇవన్నీ బెండ మొక్కలండి, చాలా హెల్తీగా వస్తున్నాయి.
ఈ తీగ చెమ్మ చాలా పైకి పోయిందండి. దీనికి ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తుందో నాకైతే తెలీదు, చూద్దాం. గోరు చిక్కుడు కూడా బాగా వస్తున్నాయండి, హెల్తీగాను ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంకా కాయలు అయితే వచ్చేస్తాయి. ఇదైతే క్లోబిన్స్ అండి. క్లోబిన్స్ అయితే నాకు మూడు చెట్లు నాలుగు చెట్లు ఉన్నాయండి క్లోబిన్స్. అది అండి చిన్న వీడియో ఈరోజు, చూసేయండి. ఓకేనండి, బాయ్.